ओम महाराधिपतेय नमः ओम गुरुभ्यः नमः ओम श्री मातृय नमः परमेश्वर स्वरूपमयने टुంటి ज्योतिष वास्तुบุรีతర అనేకమైనటువంటి శాస్త్రమును గమనించనటవట మాహశయులకు నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి ఉపదేత్ తస్స విశ్వతే వాని చ కన్యా ప్రవాహః అరుణాం కరుణా తరంగితా క్షేంద్రకపాశాం పుష్ప పుష్పబాచాపాం ప్రేక్షలకితాంబిక అమ్మవారికి అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని స్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి విషయాలు ఇంకే చూసుకున్నట్లయితే ప్రస్తుతం కుజుడు వక్ర గతిలో మిథున రాశిలో సంచరిస్తున్నాడు మనం ఆల్రెడీ ఈ కుజుడు ఇక్కడికి రావడం వల్ల ఈ కుంభమేళాలో కానివ్వండి లేనట్లయితే రకరకాల పుణ్యక్షేత్రాల్లో వాటిల్లో కాస్త ఈతో కిసలాటలు జరుగుతాయని ఇప్పటి నుంచో మనం చెప్పుకుంటూ వస్తుంది నెల రోజులు కూడా అదే రకంగా జరుగుతూ వస్తుంది అయితే అది మిథున్ రాశిలో కుజుడు ఇట్లాంటి ఫలితాలు ఇస్తుంది కాబట్టి కుంభమేళాకి వెళ్లే కొంచెం జాగ్రత్తగా ఉండండి రెండో విషయం ఏంటంటే ఇక్కడ ఈ కుజుడు వక్ర త్యాగం అవుతుంది ప్రస్తుతం కర్ణాటక నుంచి ముందుకు వెళ్తూ వక్రగతి ఉన్నాడు అక్కడ ఎప్పుడైతే వక్రించి ఉన్నాడో ఈ వక్రతయాగం ఈ నెల రెండు ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ రుజుమార్గంలో వచ్చి ఏప్రిల్ మూడు నుంచి చూసుకున్నట్లయితే ఏప్రిల్ మూడవ తేదీ నుంచి కర్కాటక రాశిలో జూన్ ఎనిమిదో తేదీ వరకు వక్రించు ఆ రుజుగతిలో ఉంటాడు ఏప్రిల్ మూడు నుంచి జూన్ ఎనిమిదో తేదీ వరకు ఎప్పుడైతే ఈ సమయంలో కర్కాటక రాశిలో కుజుడుంటాడో వీటి మూలంగా ద్వాదశ లగ్నముల వారికి ఎటువంటి ఫలితములు జరుగుతాయి లగ్నం తెలియని వారి రాశి వారికి అదేవిధంగా ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి అనేటువంటి విషయాలు చెప్పుకుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లతా అమ్మవారిగా భావిస్తూ ఒకట లగ్నం గురించి తెలుసుకుందాం ఆ లగ్నము సింహరాశి సింహం వారికి ప్రధానంగా ఇక్కడ కలిగే మంచి ఏమిటి ఏమంటే నేను కూడా మంచి చేస్తున్నా అంటే ఖచ్చితంగా మంచి చేస్తుంది జాగ్రత్తలు ఉండాలి సింహం వారికి పన్నెండవ స్థానంలో కుజుడు పొందబోతున్నాడు మీకు ఎప్పటి నుంచి మూడు ఏప్రిల్ నుంచి ఎనిమిది జూన్ మధ్యలో అంటే దాదాపుగా రెండు నెలల ఐదు రోజుల పాటు ఇప్పుడు ప్రస్తుతం మీకు లాభంలో ఉన్నాడు కుజుడు వక్రించి ఉన్నాడు అది ఇరవై నాలుగో తేదీ వక్రత్యాగం కూడా పోతున్నాము అని చెప్పుకున్నాము అయితే ఇక్కడ మీకు కలిగేటువంటి మంచి ఏమిటి రీసెర్చెస్ బాగా కలిసి వస్తాయిగా అంటే మీరు చేసేటువంటి ప్రతి రీసెర్చ్ కలిసి రావడం జరుగుతుంది ఏదైనా నిగూఢమైనటువంటి విషయాలు తెలుసుకుంటూ ఉంటారు సాధనలో అద్భుతమైనటువంటి స్థానానికి వెళ్తాడు అంటే మంచి సాధనలోకి వెళ్తారు ఎందుకంటే ఇక్కడ మీకు సింహం వారికి చూసుకున్నట్లయితే పంచమాధిపతి లాభంలో ఉన్నాడు లాభంలోకి వస్తున్నాడు నెక్స్ట్ ఏప్రిల్ పదిహేను మే పదిహేను నుంచి సో పంచమాధితం ఎప్పుడైతే స్థానంలోకి వస్తాడో పంచమాది సరిగ్గా దశమంలో ఉండి కేతులు కూడా చూస్తున్నాడు సాధన సంబంధించిన విషయంలోని మంత్ర సాధనా సంబంధించిన విషయంలోని కూడా విషయాలు తెలుసుకోవడానికి రీసెర్చెస్ కి పూర్వీకుల హాస్టులకు సంబంధించిన విషయంలో ఉన్నటువంటి గొడవలు తీరుకోవడానికి యోగిస్తుంది ఇక్కడ మరి ఇదే కొంచెం నీచంలో పన్నెండో స్థానంలో ఉన్నందుకు కాస్త మీరు ఇక్కడ వివాహము వివాహ జీవితము ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి అంటే కుటుంబము ధనము వివాహము వివాహ జీవితము ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు అగ్రెసివ్ గా ఇన్వెస్ట్మెంట్స్ చేయకండి ఎందుకంటే పన్నెండో స్థానం ఇన్వెస్ట్మెంట్ స్థానము విదేశాలకు వెళ్ళేటువంటి స్థానం కాబట్టి ఏంటి విదేశీకి సంబంధించిన విషయాలు ఇన్వెస్ట్మెంట్ చేయడం లేదా విదేశీకి సంబంధించినటువంటి ప్రోడక్ట్ కొనుక్కునే విషయాలు ఇన్వెస్ట్మెంట్ చేయడం వివాహం విషయంలో తొందరగా పాటుపడి ఓకే చేయడం సంబంధాలు చాలా మంది ఏం చేస్తుంటారంటే అంటే విసిగిపోతారు చాలామంది విసిసి ఇంకా పర్లేదు లేని ఏదో కూడా కానీ చేసేటప్పుడు కానీ ఆ ఒక్క చిన్న ఓపిక లేకుండా ఏదో కూడా కానీ ఉండనేదే మన లైఫ్ మొత్తం ఆచేస్తుంది లక్కీగా మంచిది వస్తే పర్లేదు ఇబ్బంది ఉండదు పురుషుడుగా వచ్చి కావచ్చు కానీ ఇక్కడే జాగ్రత్త తీసుకోవాలి ఎటువంటి బుధవారము మంగళవారం ధన విషయాల్లో జాగ్రత్తగా ఉండండి మీరు దత్తాత్రేయుడిది జయ గురు దత్త శ్రీ గురు దత్త అనేటువంటి నామస్మరణ చేయండి వివాహం విషయం మరింత ఎక్కువ స్ట్రెస్ ఉందండి అసలు చాలా ఇబ్బంది పడుతున్నాం అనుకునేటువంటి వారు వివాహం అవ్వాలి అనుకునేటువంటి వారు ఓం కామేశ సూత్ర శోభిత కందా ఈ నామస్మరణ చేయండి అమ్మవారిని లేదా వివాహం వివాహమై ఆల్రెడీ కొడవలవుతున్నాయని పన్నెండు పూజలు కావడం వల్ల వారు శివకామేశ్వరం కథ శివాస్వాధి వల్ల మహా నామస్మరణ చేస్తూ కేతు కుజ రామశనిగారధి దీపారాధి చేస్తూ గోవు బెల్లము క్యారెట్స్ ఆ గ్రాసం తినిపించగానే విధంగా బాగుంటుంది మరి కొంతమందికి లగ్నం కానీ రాశి కానీ నక్షత్రం కానీ ఎన్ని తెలియదు అటువంటి వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ రెండు నెలల ఐదు రోజుల పాటు పర్టికులర్గా ఈ కుజులు నీచ స్థానంలో ఉన్నప్పుడు ఎప్పటి నుంచి మూడు ఏప్రిల్ నుంచి ఎనిమిది జూన్ మధ్యలో పర్టికులర్గా ఏంటంటే అప్పుల విషయంలో ఎవరికైనా అప్పులు ఇస్తున్నాం అది ఏ నక్షత్రమైనా ఏ రకమైన ఎందుకంటే ఈ అప్పులు తీరాలన్నా అప్పులు రావాలన్నా బుధుడు కుజుడు యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది అందుకే చూడండి అప్పులు అయినప్పుడు గొడవలు అవుతుంటాయి ఎందుకంటే కుజుడు కారకం ఈ రెండు పాటు ఎటువంటి బేస్లెస్ గా ఒకసారి డబ్బులు ఇస్తుంటారు అంటే ఎటువంటి తరకాలు పెట్టుకోకుండా ఆ ఎటువంటి పేపర్స్ రాసుకోకుండా నోటు మార్కులు ఇచ్చేస్తూ ఉంటారు తర్వాత వాళ్ళు అడ్డం ఉంటారు కాబట్టి ఇటువంటి విషయాలు అంతా కూడా జాగ్రత్తగా ఉంటారు లేదా లగ్నం తెలియదండి రాసి తెలియదు అని వారు జాగ్రత్తగా ఉండండి అలాగే మరొక విషయం ఏంటంటే ఈ ప్రాబ్లం ఆల్రెడీ ఫేస్ చేస్తున్నా పరిహారం అంటే ఓం అపర్ణాయ్ చేసుకోండి ఓం స్కందాయ కుజుడికి అరిష్టాంతేవత స్కందుడు కాబట్టి ఓం స్కందాయ హిం చేసుకోండి అదేవిధంగా ఈ రెండు నెలల పాటు కుజుడు ఫ్యాక్టరీస్కి కాదు అగ్ని సంబంధించిన వాటికి కాదు అతను వెళ్ళి నీళ్ళల్లో ఉన్నాడు అంటే వాటర్ రిలేటెడ్ సంబంధించి అలాంటప్పుడు ప్రకృతి పరంగా కూడా ఎటువంటి జరుగుతూ ఉంటాయి అని చూసుకున్నట్లయితే మంచి ఎండాకాలం ఎండ ఉన్నట్టే ఉండి సడన్ గా హంశం పడుతూ ఉంటుంది ఇదేమిటి ఇంత ఎండాకాలం ఇంత వర్షం పడ్డమే అనిపిస్తూ ఉంటుంది అలాగే కొన్ని పర్టికులర్గా ఈ వాటర్ ప్లాంట్స్ పెట్టేటువంటి వారు కుజుడు నీటి స్థానంలో ఉన్నాడు కాబట్టి వాటర్ ప్లాంట్స్ రిలేటెడ్ సంబంధించిన విషయాలు కొంత జాగ్రత్తగా చూసి పెడుతూ ఉంటారు అదే అదేవిధంగా కొన్ని ఎడారి ప్రాంతాలు కూడా వర్షం పడి విషయాలు మరియు కుజుడు ఎప్పుడైతే నిత్య స్థానంలో ఉంటాడో బార్డర్స్ దగ్గర ప్రతి దేశంలో సరిహద్దుల దగ్గర కొంత అటాక్ జరగడం మరియు కొన్ని కొన్ని సముద్రాల్లో సో లాగా రావడం జరుగుతుంటారు అటువంటి రావడం అదేవిధంగా కొన్ని గొడవలకి దారి తీయడం జరుగుతుంది ఎప్పుడైతే ఈ కుజుడు వక్రించి ఆల్రెడీ మిథునరాశిలో ఉన్నాడు వక్రించి ఉన్నాడు ఆ ఇప్పుడు ఆ వక్రడే రుచిగత వస్తుంది మనం ఆల్రెడీ గతంలో చెప్పుకున్నాం ఏమండి ఇక్కడ ఉన్నప్పుడు ఇట్లాంటివి కొంచెం ఆటలు ఇట్లాంటివి జరుగుతాయి కాబట్టి ఏంటి కొంచెం మీరు ఈ బార్డర్ ప్లేసెస్ లో నివసించే వాళ్ళు ఉంటారు కొన్ని కొన్ని ప్రాంతాలు ఉంటాయి సరి అవుతుంది అక్కడ ఉండేటువంటి వారు కూడా కష్ట జాగ్రత్తగా ఉండాలి మరియు దీంతో పాటు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే మీకు క్లియర్ అవ్వాలి అని అనుకుంటే ఒకటే గుర్పట్టుకోండి నవగ్రహాలలో కుజగ్రహం దగ్గర దీపారాధన చేయండి ఏమండి మేము ఉండే ప్రదేశంలో వేరేదో కంట్రీస్ లో ఉంటాం అప్ నవగ్రహాలు ఉన్నా సరే దీపం పెట్టాలనుకోవాలి ఓం కుజాయ్ నమ కుజాయనమ అనుకోవచ్చు లేదా ఓం స్కందాయ నమ ఈ రెండు కలిపి చేయటం ఓం కుజాయనమ ఓం స్కందాయనమా అప్పుడు ఏమవుతుందంటే కుజ సంబంధించిన ప్రభావం ఏదైతే ఉందో తగ్గుతుంది విధంగా కొంతమందికి ఈ బ్యాక్ పెయిన్స్ వస్తూ ఉంటాయి లేదా వెలుముక్కు సంబంధించిన ఎప్పుడు బ్యాక్ పెయిన్ వస్తుంటుందండి అనే ప్రాబ్లం ఫేస్ చేస్తుంటారు అటువంటి వారు ఈ కుజుడు నీచపడ్డం ఉన్నప్పుడు కొంత జాగ్రత్తగా ఉండాలి పర్టికులర్గా ఈ కుజుడు నీచంలో ఉన్నప్పుడు మనం ఏదైనా ల్యాండ్స్ తీసుకునేటప్పుడు అందరికీ కూడా వర్తిస్తుంది ల్యాండ్ తీసుకునేటప్పుడు చూసుకొని తీసుకోవాలి ఏమవుతుందంటే ల్యాండ్స్ మూలంగానే ఇబ్బంది పడ్డం కుజుడు నీచంలో ఉన్నాడు కదా విషయంలో కూడా ఫ్లక్చుయేషన్స్ రావడం అంటే అసలు ఇంత రేట్ పెరుగుతుంది అనుకోలేదు లేదా ఇంత రేటు తగ్గిపోతుంది అనుకోలేదు అనేటువంటి ఫ్లక్చుయేషన్స్ ఇస్తాను కుజుడు అంటే ఎప్పుడు పెరుగుతుంది ఎప్పుడు తగ్గుతుంది అంటే ఆ కుజుడికి గోచారంలో చంద్రుడు వచ్చాడు అనుకోండి ఆ రోజుల్లో మళ్ళీ మీకు నీచవగా రాజయోగాన్ని ఏర్పడుతుంది కుజుడు గోచారంలో అలాంటి సమయాల్లో తీసుకునేటువంటి వారికి మీకు ఆల్రెడీ మీ జన్మజాతకంలో కుజుడు నీచంలో ఉన్నాడు అనుకోండి అలాంటివన్నీ కొంత జాగ్రత్తగా ఉండాలి లేదంటే నిజమంగా రాజయోగాల్లో ఉండడం మా కుజుడు గోచారంలో నిజమంగా రాజ్యోగం కూడా మీకు మంచి ఫలితాలు ఇస్తుంది కాబట్టి ఈ యొక్క విషయాల్లో కాస్త జాగ్రత్త పడుతూ వీలున్నప్పుడల్లా కూడా మీకు దగ్గరలో ఉండేటువంటి ఆలయాలు కుంకుమని నిదానంగా ఇవ్వడం కుంకుమను వాడుకోవడానికి ఆలయాల్లో ఇవ్వడం ఇంట్లో కూడా కుంకుమ పూజ నేను ఇట్ల పుష్పాలతో పూజ ఎర్ర ఎరుపు తెలుపు పుష్పాలతో పూజ చేయడము గోవులకి క్యారెట్స్ బెల్లము తినిపించడానికి చేయండి అన్ని విధాలు బాగుండే అమ్మవారి యొక్క అనుగ్రహంతో బాగుండాలని మనసుకుంటూ శ్రీమాన్య